Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈ రోజు ఆదివారం ఇరవై ఒకటో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ వీడియోలో madanapalliలో టమాటా ధరలు ఎంతవరకు వేశారు, స్టాక్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. madanapalliలో ఈ రోజు స్టాక్ చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈ రోజు ఇరవై శాతం స్టాక్ తక్కువగా వచ్చిందనా. ఇంకా madanapalliలో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు తొమ్మిది వందల యాభై నుంచి మొదలై వెయ్యి, వెయ్యి ఇరవై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు madanapalliలో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే పదకొండు యాభై ఓ లాటు, పదకొండు అరవై ఓ లాటు, పదకొండు వందల డెబ్బై రూపాయలు ఓ లాటు వేయడం జరిగింది. నిన్నటితో పోలిస్తే ఈ రోజు ముప్పై రూపాయలు పెరిగింది నా టాప్ రేటు. మనకు ఎక్కువ వినిపించే రేట్లు ఆరు వందల నుంచి ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లునా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.